ఆ?
ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ వీళ్ళు పేర్లు చెప్పు.
నిన్న నేడు రేపు ఒక నిచ్చెన.
రెడీ.
వావ్, చాలా బాగున్నావు మేకప్ వేయక ముందుకే తెలుసా బేబీ? ఎంత బాగున్నావు తెలుసా చెల్లి?
జేషు ఓం చేసుకుంటున్నాడు బేబీకి.
Baby కొంచెం కిందికి చూడు, కళ్ళు పైకి.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
సైడ్ పోతలేదు పోగా.
అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా.
Guys, welcome to my channel Baby Official. So guys, ఈరోజు అమ్మవారి అవుతున్నా నేను.
ఏమవుతున్నావు?
అమ్మవారి.
వీళ్ళిద్దరు ఎవరు?
ఇద్దరు కూడా అమ్మవారు.
వాళ్ళిద్దరు ఎవరు అసలు?
అమ్మవారు.
కాదు బేబీ, వీళ్ళిద్దరు నీకు ఏమవుతారు అంటున్నా. ఆ?
ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ వీళ్ళు పేర్లు చెప్పు.
నిన్న నేడు రేపు ఒక నిచ్చెన.
చిక్కి అనిక.
అబ్బో, మీరు కూడా అవుతారా? రెడీ అవుతారా మీరు? అయితే చుట్కి చెప్పు, నోటితో చెప్పు. అవుతావా? చూద్దాం. వీళ్ళైతే ఇంత ఎక్సైట్మెంట్గా అయితే ఉన్నారు. లాస్ట్కి ఒకసారి రెడీ అవుతారా కారా అయితే తెలియదు కదా బేబీ. ఎగురుతుంది. అబ్బా అబ్బా, ఏం రెడీ అవుతుంది బేబీ?
అమ్మవారి.
ఆ? ఏమో ఏమో, ఇగో అలా పిన్ని ఇక్కడ రెడీ చేస్తుంది సార్. సరే, నేను టచ్ చేస్తా ఏడను ఏమవుతుందో.
బేబీ ఇప్పుడు చెప్పు.
ఇంకో ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చుంది, నేను రెడీ అవుతున్నా, వాళ్ళు చూస్తుండ్రు. చుక్కేమో డ్రెస్ అక్కడ పెట్టిండ్రు. రెడీ అవుతుంది.
వావ్, చాలా బాగున్నావు మేకప్ వేయక ముందుకే తెలుసా బేబీ? బేబీకి 3 ఐస్ ఉన్నాయి అవునా బేబీ?
ఇప్పుడు బేబీ మాట్లాడొద్దు తెలుసా, సైలెంట్. నేను మాట్లాడొద్దు బేబీ ఇప్పుడు.
ఎంత బాగున్నావు తెలుసా చెల్లి?
సమర విశోషిత శోణిత బీజ సముద్భవ.
అనికి జరుగు
అని జషు అంటుండు తెలుసా?
జషు బేబీ బాగుందా?
బావులే.
Wow, super baby.
కళ్ళు మూసుకున్నాను.
Open.
ఈ మధ్య హాలిడేస్ కదా పోట్లే అంటాం.
Wow, super.
మధ్య హాలిడేస్ కదా
కళ్ళు మూసుకో. ఒక్క నిమిషం. చేసినావా? ఈమె రెడీ అవడమేమో కానీ ఒకరు తినిపించడు, ఒకరు రెడీ చేస్తాడు. బేబీ నీ జ్యువెలరీ చూపి. అగో అలా పిన్ని తినిపిస్తుంది, నేను రెడీ చేస్తున్నా. చీర కట్టింది కాస్త ఇప్పేసింది, మళ్ళీ కట్టాలి కదా బేబీ. ఏం తింటున్నావు బేబీ?
మీ ఇంట్లో కూడా పిల్లలకి రెడీ అయితే ఇట్లనే ఉంటుందా అని అడుగు.
మా పిల్ల అయితే రెడీ కావడానికి మస్తు సతాయిస్తుంది.
వచనం మధురం చరితం మధురం.
మరి మీ ఇంట్లో పిల్లలు ఎట్లా రెడీ అవుతారు ఏందో కింద అయితే కామెంట్ చేయండి కదా బేబీ కదా.
3 ఐసెస్.
3 ఐసెస్ అంట బేబీకి.
అమ్మవారికి పన్ను పోవడం కూడా ఒక మ్యాజిక్.
3 ఐసెస్.
జస్ట్ ఫోన్ తీసుకురా నన్ను. ఈమె రెడీ చేయడం ఏమో కానీ ఇగో సామానాన్ని ఇవన్నీ అంత అచ్చ గందోరం పెట్టింది. తింటుంది తింటుంది. మొత్తం రెడీ అయినాక చూపిస్తావా బేబీ?
బేబీ చూడు నన్ను, నేను ఓన్ చేసుకుంటా.
జేషు ఓం చేసుకుంటున్నాడు బేబీకి.
నృత్యం మధురం సఖ్యం మధురం.
ఇగో వీడేమో విక్కీ, నువ్వేం చేస్తావు?
అని బజ్జీలు నువ్వేం చేస్తావురా?
మంత్రాలు పంతులు మంత్రాలు చదువురా నువ్వు కదా బేబీ?
నేను కాదు జైషి పంతులు.
జేషు పంతులా?
చేసినే పంతులు పెట్టినా మరి తమ్ముడు ఏం చేయాలి?
మా తమ్ముడు
నేను పెట్టిన ప్రసాదం అంతా తింటా.
ఏం చేస్తాడు?
తమ్ముడు కూడా పంతులే కానీ ప్రసాదం పెడతాడు.
చిన్న పంతులు.
ప్రసాదం పెడతాడా? మరి చెల్లి?
మరి చెల్లియా?
చెల్లి నేను అమ్మవారిని.
చెల్లేమో జేజా.
జేజేనా? గుడ్.
నేను కూడా జేజా.
సరే రెడీ అయినాక చూపి, సరేనా?
గణలాలస మానస మోహన మన్మథ రాజస.
ఇంకా మొత్తం రెడీ కాలేదు, ఇంకా మొత్తం రెడీ అయినాక
చబ్బి చబ్బి కనిపిస్తుంది కారుణ్య.
బేబీ
కొంచెం స్ట్రైట్గా కాలే.
ఫొటోస్ లైటింగ్ చూడండి.
బేబీ కొంచెం కిందికి చూడు, కళ్ళు పైకి కాదు.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
ఇలా ఇక్కడ ఈ చెయ్యి.
ఇచ్చి బేబీ.
స్టార్టా?
చాలా మెల్లగా నడుచుకుంటుందా? నువ్వు నా వెనక ఉండకు.
మెల్లిగా
గల్లున కదలి రావే, గర్జించే సింహాల మీద
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఫోటో షూట్స్ అవుతున్నాయి. దింపేది ఎవరు? వాళ్ళ మామ. బేబీ ఇక్కడ చూడు, బేబీ చూడట్లేదు friends, so busy busy person.
ఇటు చూడు, తలకాయ ఇక్కడే పెట్టి ఇటు సైడ్ చూడు,
పంతులు వచ్చిండు. పోతుందన్న చెయ్యి ఇది లేదా?
ఇటు చూడు, నువ్వు క్యామ్నే చూడు సరేనా? కొంచెం ఇటు సైడ్ చదువు
చాలా ఎడికి పొగ కనిపిస్తుంది మై.
బేబీ, కొంచెం ఇటు చదువు
ఇటు ఇటు.
సరే,
ఇంకా. ఒక్క నిమిషం,
చాలా పొగ వస్తుంది అంటున్నా.
మంచిగా వస్తుంది.
నేను ఆగే పొగ మా దిక్కే వస్తుంది, వాళ్ళ దిక్కు.
బేబీ స్టార్ట్ అంట, లెగ్ పెట్టు.
కెమెరా వస్తుంది. బేబీ వింటున్నావా?
స్టార్ట్.
స్టార్ట్.
అంతే.
పెద్దగా జస్ట్ మంచి కూర్చో, చేతులు రెండు ఇట్లా పెట్టుకో, అట్లా పెట్టు.
చేసి మామకు చూడు పెద్దగా, సరేనా?
ఓకేనా? స్ట్రైట్.
ఏడికి పోదాం బేబీ?
కొంచెం జరుగు టేబుల్ మీద. ఇటు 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 ఇటు.
బేబీ ఇటు ఇటు. ఓకే.
ఇదే ఇంకా కొంచెం ఇటు, ఒక స్టెప్ బేబీ, ఇటు ఇటు.
మధ్యలో కావాలంటావు.
అక్కడనే ఉండు,
వీళ్ళందరూ
ఇక్కడనే చూడు స్ట్రైట్, ఎవ్వరిని చూడకు. నార్మల్గా పెట్టుకో, కాళ్ళు ముందర పెట్టకు. అప్పుడే
పొగ ఇటు వస్తుంది, వాళ్ళ వాళ్ళ సైడే పోతలేదు పొగ.
ఇటు చూడు,
అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా.
త్రిశూలం కూడా, త్రిశూలం కూడా.
జస్ట్ ఇంతసేపు వాడినాడంటే గ్రేటే.
వదులు ఆగేసి
ఫోటోలు అంటే ఇష్టం ఉండదు.
అట్లా పెట్టకు, అట్లా పెట్టకు, ఇట్లా ఎట్లా ఎట్లా పైకి పైకి కూర్చేటప్పుడు పెట్టకు.
బేబీకి నీకు కొంచెం పెద్ద ప్లేట్ తీసి ఆడ పెట్టిన మూత ఒక ఇందాకంట.
బేబీ మంచిగా
ఓకేనా? వీళ్ళ ఫేసెస్ చెప్పు నాకు.
ఇంకా వాళ్ళ మొఖ వాళ్ళ మొఖాలు కనబడదా?
మీరు చూడకండి, ఫేసెస్ కనిపించద్దు మీరు.
అదే ఈమె స్టూల్ లేకపోతే ఇంకోటి
ఏమో సరిపోతుంది అక్క.
జస్ట్ క్లిప్సే బాబా.
ఆను టంగు.
పెట్టాను.
కోపంగా పెట్టు.
పసుపు కుంకుమ పూజలు నీకే దేవి.
చూసారా ఫ్రెండ్స్, మా Baby ఎట్లా రెడీ అయిపోయింది చూపి బేబీ.
అక్కడ ఏమైనా ఉంటే ఇలా పెట్టేసేయ్. ఇది ఏం?